నమస్తే మిత్రులారా, మన ఛానల్లో ముఖ్యమైన వార్తలతో పాటు అనేక అంశాల మీద సమగ్రంగా లోతుగా విశ్లేషణ చేసి అందిస్తున్నాము. అట్లాగే మన వీడియోల్ని పూర్తిగా చూడండి. మీకు నచ్చితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని అట్లాగే లైక్ చేసి మన వీడియోల్ని వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. కేంద్రం GSTలో భారీ మార్పులు తెచ్చింది. గతంలో ఉన్న నాలుగు స్లాబ్లు ఏవైతే ఉన్నాయో వాటి ప్లేస్లో ఇక నుంచి రెండు స్లాబ్లు మాత్రమే ఉంచనుంది. ఒకటి ఐదు శాతం ఏదైతే ఉందో స్లాబు అదొకటి ఉండగా మరొకటి పద్దెనిమిది శాతంగా నిర్ణయించింది. గతంలో అయితే పన్నెండు ఇరవై ఎనిమిది అని మరో రెండు స్లాబ్లు ఉండేవి. అయితే వాటి ఆ రెండింటిని ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే gst council ఉందో ఆ కౌన్సిల్లో తొలగిస్తున్నట్టు నిర్ణయించారు. ఈ నిర్ణయం ఈ నెల అంటే సెప్టెంబర్ ఇరవై రెండు నుండి అమల్లోకి వచ్చింది. దీంతో ఇక నుండి కొన్ని వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటి మీద ధరలు కూడా తగ్గుతాయి. GSTలో తెచ్చిన మార్పులు రైతులతో పాటు మధ్యతరగతి సామాన్య ప్రజలకు కొంత ఊరటను లభించే అవకాశం అయితే ఉంది. అయితే పొగాకు ఉత్పత్తులు ఏవైతే ఉంటాయో వాటితో పాటు గుట్కా, సిగరెట్లు, కాస్ట్లీ కార్లు, కూల్ డ్రింక్స్ ఇలాంటి వాటి మొత్తం మీద నలభై శాతం పన్ను వచ్చే విధంగా ఈ gst కౌన్సిల్లో డిసైడ్ చేసింది. ఈ gst మార్పు ద్వారా వేడి ధరలు ఎలా ఉంటాయో ఇప్పుడు ఒకసారి మనం పరిశీలిద్దాం. Hair oil, shampoo, toothpaste, toilet soap, బ్రష్లు, షేవింగ్ క్రీమ్లు ఇవన్నీ ప్రస్తుతం పద్దెనిమిది శాతం స్లాబ్లో ఉన్నాయి. ఇక నుండి ఇప్పుడు ఏదో gst కౌన్సిల్లో మార్పులు జరిగినాయో దాని తర్వాత ఇవన్నీ ఐదు శాతం స్లాబ్లోకి చేరతాయి వచ్చి ఇరవై రెండో తేదీ నుండి. అలాగే వెన్న, నెయ్యి, చీజ్, డైరీ ప్రోడక్ట్స్ ఇలాంటివన్నీ ఇప్పుడు దాకా పన్నెండు శాతం స్లాబ్లో ఉంటే ఇవి కూడా ఇక నుంచి ఐదు శాతం స్లాబ్లోకి వస్తాయి. ఇక పిల్లల పాల బాటిల్స్, నాప్కిన్స్, కుట్టు మిషన్లు లేదా మిషన్ల విడిభాగాలు, ట్రాక్టర్ సంబంధించిన పార్ట్లు, అట్లాగే ట్రాక్టర్లు, డైపర్స్, ఇంకా చాలా వాటి మీద గతంలో ఉన్న స్లాబ్ల నుంచి ఇప్పుడు ఇవన్నీ ఐదు శాతంగా మారుతున్నాయి. ఎక్కువగా ప్రజలు వాడే ఏదైతే ఏసీలు, అట్లాగే ఇల్లు కట్టుకోవడానికి వాడే cement, three three fifty C C కన్నా తక్కువ ఉండే హార్స్ పవర్ ఉండే బైక్స్, ఇవి కూడా ఇరవై ఎనిమిది శాతం gst ఉండగా ఇంత ముందర ఇప్పుడు పన్నెండు శాతంగా చేరుతున్నాయి. అన్ని రకాల ఇన్సూరెన్స్లు అయితే అంటే మేజర్ బెనిఫిట్ ఏంటంటే ఇన్సూరెన్స్లు. ఇప్పుడు ఇంతకుముందు మనం టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకున్నా, లేకపోతే life insurance తీసుకున్నా, లేకపోతే ఇంకేదన్నా కార్ ఇన్సూరెన్స్ తీసుకున్నా, బైక్ ఇన్సూరెన్స్ తీసుకున్నా, ఏ ఇన్సూరెన్స్ తీసుకున్నా వాటన్నిటి మీద gst ఉండేది. అయితే ఇప్పుడు ఈ gst కౌన్సిల్లో చేసిన మార్పుల ద్వారా ఇప్పుడు అన్ని జీరో పర్సెంటేజ్ చేరిపోయాయి. ఇక ఇన్సూరెన్స్ మీద ఎప్పటి నుంచో ప్రజలు కోరుకుంటుంది ఇదే, ఇన్సూరెన్స్ల మీద పన్ను శాతాన్ని తీసేయాలని చెప్పి. అయితే అది తాజాగా ఇరవై రెండో తేదీ నుంచి అమల్లోకి రానుంది. అట్లాగే ముప్పై మూడు రకాల ఔషధాల మీద గతంలో gst ఉంది, దాన్ని కూడా gst ఇప్పుడు జీరో శాతంగా మార్చేసింది ఈ gst కౌన్సిల్లో.
ఏది ఏమైనా కేంద్రం తీసుకున్న gst ఈ నిర్ణయం ఏదైతే ఉందో పేద మధ్యతరగతి వాళ్ళకి మాత్రం చాలా మేలు జరిగే అవకాశం ఉంది. దీంతో దీంతో పాటు ఏదైతే అమెరికా అధ్యక్షుడు ఉన్నారో ట్రంప్, ఆయన టారిఫ్లు ఏదైతే వేస్తున్నాడో మన మీద, ఆల్రెడీ భారత్ మీద, వాటికి కూడా కొంత చెక్ పెట్టినట్టు ఒక అర్థం అమెరికాకు కూడా అర్థం అవుతుంది. అలాగే దీనివల్ల చాలామంది ఏమనుకుంటారంటే, అంటే ఇప్పుడు దాకా ఉన్న gst తగ్గడం వల్ల కేంద్రానికి పన్నులు రావాల్సిన పన్నులు తగ్గిపోతాయి, దీంతో కేంద్రం నష్టపోతుంది అనుకుంటారు. అయితే అలా జరగదు. gst తగ్గడం వల్ల ఎవరైతే ప్రజలు ఉంటారో వాళ్ళలో కొనుగోలు శక్తి పెరుగుతుంది. కొనుగోలు శక్తి పెరగడం వల్ల ఎక్కువ మంది కొనుగోలుదారులు ఎక్కువ కన్జ్యూమ్ చేస్తారు, ఎక్కువ ప్రోడక్ట్లను కొంటారు. ఎక్కువ ప్రోడక్ట్లను కొనడం వల్ల ఏదైతే పాత స్థాయిలో ఉందో కేంద్రానికి వచ్చే ఆదాయం అది అలాగే కంటిన్యూ అవుతుంది. సో కేంద్రం నష్టపోదు, అట్లాగే ప్రజలకు కూడా మంచి జరుగుతుంది.